ముఖపంటమంలో నించుని దూరంగా, ఎంత దూరంగా ఉంటే కనపడడో అంత దూరంగా ఉండకుండా, ఎంత దగ్గరగా వెడితే వెళ్ళకూడదో అంత దగ్గరగా వెళ్లకుండా, అంత దూరం అంత దగ్గర కాకుండా నిలబడి అభిముఖంగా ఉండకుండా, మీ నమస్కారం దక్షిణానికి తిరిగి చెయ్యకుండా మిగిలిన మూడు దిక్కుల్లో ఎటో ఒకటి వెళ్ళేటట్టు నందికి శివుడికి మధ్య మీరు లేకుండా జాగ్రత్త పడి ఒక ప్రక్కకి తిరిగి నమస్కారం చేసి ఈశ్వరుడికి పృష్ఠభాగం చూపించకుండా మళ్ళీ మీరు రావాలి. ఎందుకని? మీరు ఇంకొక చోటికి వెళ్ళేటప్పుడు ఉండే పద్ధతులు వేరు, దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు ఉండేటటువంటి పద్ధతి వేరు. ప్రత్యేకించి శివాలయంలో దర్శనానికి వెళ్ళేటప్పుడు ఉండే పద్ధతి పూర్తిగా పరాకుగా వెళ్ళమని చెప్తారు. ఎందుకో తెలుసా అండి? మీరు అసలు దేవాలయంలోకి, శివాలయంలో, విష్ణువాలయమైనా సరే, నేను తక్కువ చేసి మాట్లాడుతున్నానని మీరు అనుకోవద్దు, ఆలయమనే అంటాను పోనీ. ఆలయంలోకి మీరు ప్రవేశిస్తే, ఎందుకంటే విష్ణువాలయం మనకు ప్రదక్షిణం చుట్టూ తిరగడం, శివాలయానికి బ్రహ్మచారి ఒకలా తిరగాలి, సన్యాసి ఒకలా తిరగాలి, గృహస్థు ఒకలా తిరగాలి. లోపలికి వెడుతుంటే వెళ్ళేటప్పుడు మీరు ఎంత సంతోషంతో ఎంత పొంగుతో వెళ్ళాలి ముందు ప్రారంభం. బాధపడుతూ ఏదో గుళ్ళోకి వెళ్ళడం అన్నదో అలవాటుగా పెట్టుకుని పనికి మాలిన పనులన్నీ చేసేసిన తర్వాత గుళ్ళోకి వెళ్ళడం కాదు, పరమ శౌచంతో అటువంటి మహానుభావుడి దర్శనానికి వెళ్తున్నాం. మీరు వెళ్ళేటప్పుడు రిక్తహస్తాలతో వెళ్లకుండా కృతజ్ఞత ఆవిష్కరించడానికి ఆయన మీ మీరు ఆయనకి మీరు ఇవ్వలేరు, ఎందుకంటే ఆయనే మీకు అన్ని ఇస్తున్నాడు. ఆయన సృష్టిలో లేనిది మీరు కొత్తగా తయారు చేసినది ఏదీ లేదు ఆయనకి ఇవ్వడానికి. కానీ అదే ప్రేమతో ఇస్తే ఆయన పొంగిపోతాడు అంతే. నీదేరా నాకు ఇచ్చావు అంటాడు. కాబట్టి ఇప్పుడు ప్రీతితో మీరు ఏదో చేత్తో పట్టుకుని, ఏదో చేత్తో పట్టుకుని అంటే శాస్త్రంలో సాత్వికము, మనస్సు అప్పుడు సత్వగుణంతో ఉంది కాబట్టి పదార్థం కూడా సాత్వికంగా ఉండాలి. సమోసాలు పట్టుకుని వెళ్ళిపోతానండి, బజార్లో స్వీట్ స్టాల్లో సగం మందికి అమ్మేయిగా మిగిలిపోయినటువంటి స్వీట్లు పట్టుకుని గుళ్ళోకి వెళ్ళి నైవేద్యం పెట్టించి ప్రసాదాలు పంచి పెడతాను, ఇలాంటి పిచ్చి మాటలు లేవు సనాతన ధర్మంలో. నీవు వండి ఏవీ తీసుకెళ్ళక్కర్లేదు, మధురమైనవే తీసుకెళ్ళాలి. అందుకే యథార్థమునకు దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు కాయ కూడా పట్టుకెళ్ళకూడదు, పండే పట్టుకెళ్ళాలి. ఒక్క పండు మాత్రమే పట్టుకెళ్ళిమ్మన్నారు. ఎందుకంటే పండు అయితే మధురం, కాయ అయితే వగరుండొచ్చు, పులుపు ఉండొచ్చు, గట్టిగా ఉండొచ్చు, మీరు అనుకున్నట్టు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. జామకాయ కొరికిన తర్వాత మీరు అనుకున్నట్టు ఉండకపోవచ్చు. జామ పండు మాత్రం మీరు కాయకి పండుకి తేడా చూడండి. జామ పండు ఇలా తీసేటప్పటికే వాసన, జామకాయ వాసన రాదు. జామ పండు మీరు ఇలా విప్పేస్తే చాలు విరిగిపోతుంది. ఏది మీరు అలా జామకాయ విప్పండి, మీరు విప్పలేరు.
మెత్తగా ఉంటుంది, సువాసనతో ఉంటుంది, తీయగా ఉంటుంది. పండైపోయిన ఏదైనా అంతకు ముందున్న రుచిని విడిచిపెట్టి తీపిగా అయిపోతుంది, పండిపోయిందంటే. కాబట్టి అటువంటి పండు తీయగా ఉన్నదేదో, ఆ మాధుర్యమేదో, అది మీకు ఈశ్వరుని యందు ఉన్నటువంటి నిరతిశయమైన ప్రీతి. ఆ ప్రీతిని ఆవిష్కరించడానికి ఓ రెండు తమలపాకులో లేకపోతే పళ్ళో పట్టుకుని దేవాలయ ప్రవేశం చేస్తారు. ఇప్పుడు దేవాలయ ప్రవేశం చేసేటప్పుడు ఎలా పడితే అలా ప్రవేశం చేయమని లేదు. మీకు ముందు ఇలా గోడ రాజద్వారాన్ని దాటి లోపలికి వెడితే కాలికి చెప్పులు ఉండకూడదు, పైన గొడుగుండకూడదు. ఆ లాంఛనములన్నీ కూడా లోపల దేవాలయంలో ఈశ్వరుడికే. వర్షం వస్తోంది అని మీరు గొడుగేసుకుని దేవాలయంలో ప్రదక్షిణం చేయడానికి వీల్లేదు. మీరు ఒకవేళ అలా ప్రదక్షిణం చెయ్యాలి అనుకుంటే మీరు తడుస్తూనే ప్రదక్షిణం చెయ్యాలి. కానీ గుడిలో మీరు గొడుగేసుకుని ప్రదక్షిణం చేసినా, గుళ్ళో మీరు టోపీ పెట్టుకుని ప్రదక్షిణం చేసినా మీ ఖాతాలో మహాపాపం వేస్తారు. ఎందుకంటే ఆ ప్రాంగణం ఈశ్వరుడికి సేవలు చేయడానికే తప్ప మీరు సేవలు మీరు లాంఛనాలతో వెళ్ళకూడదు. మీరు సమస్త లాంఛనములను విడిచిపెట్టాలి. ఎందుకని మీకు అవన్నీ ఇచ్చినవాడు వాడు, వాడు చక్రవర్తి. ఇప్పుడు వాడి దర్శనమునందు వినయమే ఉండాలి. అన్ని అవన్నీ విడిచిపెట్టి మీరు లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. విడిచిపెట్టి లోపలికెడితే మీకు ఎదురుగుండా ధ్వజస్తంభం కనబడుతుంది. ధ్వజస్తంభాన్ని చూడగానే మీరు రెండు విషయాల్ని స్ఫురణలోకి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఒకటి, ఆత్మధ్వజాన్ని మీరు ఎగురవేయడానికి సిద్ధపడాలి. ఆత్మధ్వజం అంటే అన్నీ పోయినా పోనిది ఏదుందో అది తెలుసుకునే ప్రయత్నంలో వచ్చాను, అది నీ వలననే సాధ్యం, అదే నువ్వై పైన కనపడుతున్నావు. ఆత్మ మాంసనేత్రం మనకు దొరకదు, కానీ ఆత్మలకు ఆత్మ అయిన పరమాత్మవైన నువ్వు మాంసనేత్రం మనకు కనపడుతున్నావు. నీ దర్శనం నాకు చిట్ట చివరికి ఆ స్థితిని ఇవ్వాలి అని ఆత్మధ్వజాన్ని ఎగరవేయాలి. రెండు, వేదము యొక్క ప్రమాణాన్ని అంగీకరించాను అంటేనే ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళాలి. ఎదురుగుండా వాహనమైన నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుడి యొక్క శృంగముల మీద నేను ఎడమ చేతి బొటనవేలు చూపుడు వేలు పెట్టి కుడి చేత్తో ఆయన వృషణములను పట్టుకుని వృషస్య వృషణం స్పృష్ట్వా శృంగమధ్యే శివాలయం దృష్ట్వా క్షణం నరో యాతి కైలాసే శివ సన్నిధిం అని సాంబశివ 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 అను హర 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 అంటూనో మీరు శివదర్శనం చేసి వెంటనే ఆ కుడి చెయ్యి ఎడం చెయ్యి తీసేసి నందికి శివుడికి మధ్యలోకి వెళ్లకుండా లోపలికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు మీరు మహామంటపం, అర్ధమంటపం దాటి ముఖమంటపంలోకి వెళ్ళాలి. ముఖమంటపంలో నించుని దూరంగా, ఎంత దూరంగా ఉంటే కనపడడో అంత దూరంగా ఉండకుండా ఎంత దగ్గరగా వెడితే వెళ్ళకూడదో అంత దగ్గరగా వెళ్లకుండా, అంత దూరం అంత దగ్గర కాకుండా నిలబడి అభిముఖంగా ఉండకుండా, మీ నమస్కారం దక్షిణానికి తిరిగి చెయ్యకుండా మిగిలిన మూడు దిక్కుల్లో ఎటో ఒకటి వెళ్ళేటట్టు నందికి శివుడికి మధ్య మీరు లేకుండా జాగ్రత్త పడి ఒక ప్రక్కకి తిరిగి నమస్కారం చేసి ఈశ్వరుడికి పృష్ఠభాగం చూపించకుండా మళ్ళీ మీరు రావాలి. ఎందుకని? ఈశ్వరుణ్ణి దాటి అంతరాలయంలో ఇంకా ద్వారం ఉండదు బయటికి వెళ్ళడానికి. ఇందుకు పెట్టరు. చేరవలసినటువంటి తుట్టతుద గమ్యం ఆయనే. ఆయన్ని దాటి వెళ్లే ద్వారం ఇంకా లేదు. ఆయనే చిట్ట చివరి స్థితి. అందుకే గర్భాలయానికి పెరటి ద్వారాలు ఉండవు, గర్భాలయానికి ప్రవేశ ద్వారాలే ఉంటాయి. ప్రవేశ ద్వారమే బయటికి వచ్చే ద్వారం అయి ఉంటుంది. ఆయన పట్ల గౌరవానికి పృష్ఠభాగం చూపించకుండా వెనక్కి రావాలి. మళ్ళీ ఇందులో కూడా సనాతనమైన ప్రాచీనమైనటువంటి దేవాలయాల్ని రక్షించుకోవడం మన కర్తవ్యం. ఎందుకో తెలుసా అండి? ప్రాచీనమైన దేవాలయ ప్రవేశం చేశారు మీరు అంటే, మీరు ధ్వజస్తంభం దగ్గర నిలబడ్డారు అంటే ఆత్మధ్వజం ఎగరవేశారు, మీరు వేద ప్రమాణాన్ని అంగీకరించారు. ఆ ముందు బలిహరణ మంటపం ఉంటుంది, దాని మీద అన్నపు ముద్ద తీసుకొచ్చి పెడతారు. పొద్దున్నే సమస్త భూతములకు బలి విడిచిపెడతారు. ఆ బలిహరణ మంటపం దగ్గర మీలో ఉన్న ఆరుగురు శత్రువుల్ని మీరు విడిచిపెట్టేసేయాలి. కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యములు. దేవాలయంలో గర్భాలయంలోకి వెళ్ళి అక్కడ కూడా సెల్ ఫోన్ పట్టుకుని మీకు నేను తప్పకుండా తగ్గిస్తానులేండి, ఎందుకు మీరు రండి అంటూ ఉండడం, ఆ పిచ్చి పనులు అక్కడికి వెళ్ళి చేయకూడదు. నీ సెల్ ఆఫ్ చేసి లోపలికి వెడితే ఉపద్రవం వచ్చి నీ ప్రాణం పోయేది ఏమీ లేదు. లేకపోతే నీకు లేనిపోని పాపం వస్తుంది, ఇంకోటి దృష్టికోణాన్ని కూడా పాడు చేసిన వాడి అవుతావు. కాబట్టి బలిహరణ మంటపం మీద అరిషడ్వర్గములను విడిచిపెట్టాలి. మూడు మార్లు ప్రదక్షిణం చెయ్యాలి. మూడు మార్లు చేశాడు అంటే వాసనాత్రయాన్ని విడిచిపెట్టాలని కోరుకుంటున్నాను. లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన మూడు విడిచిపెట్టాలనుకుంటున్నాను. ఇవి ఎంత పట్టుకున్నా నీ దర్శనం అవ్వదు. ఈ మూడు కూడా వదిలేసి నీవే సాధనమని నమ్ముతున్నాను. కాబట్టి మూడు మార్లు ప్రదక్షిణం చేసి మూడు విడిచిపెడుతున్నాను అని చెప్తాడు. చెప్పిన తరువాత ఇప్పుడు ముఖమంటపంలోకి వెళ్ళి నిలబడతాడు. ముఖమంటపంలోకి వెళ్ళి నిలబడితే వాహనానికి నమస్కరిస్తాడు. ఈయన వహి నిన్ను వహించి పశువు నంది అయ్యాడు, ఆనందమును పొందాడు, పృష్ఠభాగమును ప్రకృతికి ఇచ్చాడు, దృష్టిని నీ మీద పెట్టాడు. పిడుగులు పడినా, ఎండొచ్చినా, వానొచ్చినా, డప్పులు మోగినా ఏమైనా ఆయన కదలడు, నిన్నే చూస్తాడు. నిన్నే చూడడం వల్ల ఆనందంతో నిండిపోయాడు. నేను కూడా అలా ఎప్పుడు నిన్నే అన్నిటి యందు చూడగలిగినటువంటి శక్తిని నాకు ఇయ్యి. అందుకు ఆయనకి నమస్కరిస్తాడు, పరివార దేవతలకు నమస్కరిస్తాడు, లోపలికి వెడతాడు.
లోపలికి వెళ్ళి పరమేశ్వర దర్శనం చేసేటప్పుడు ఎక్కడ ఎలక్ట్రిక్ ల్యాంప్స్ ఉండడానికి వీలు లేదు. శాస్త్రం దాన్ని అంగీకరించదు. అందుకే మీరు ప్రాచీనమైన దేవాలయాలకు వెడితే పెద్ద పెద్ద లైట్లు వేయరు. తెలిసి తెలియక ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయడంలో ఇవాళ అంతరాలయాలన్నిటిలోనూ ఎలక్ట్రిక్ లైట్లే. ఎలక్ట్రిక్ లైట్ అనేటటువంటిది అంతరాలయమునందు వెలుగరాదు. ఒక్క నీతి దీపం కానీ నూనె దీపం కానీ గుత్తి దీపాలు వేలాడుతుంటాయి. ఆ గుత్తి దీపాల కాంతులలోనే మీరు ఈశ్వరుణ్ణి చూడాలి. ఎందుకో తెలుసా అండి? మీరు పట్టి పట్టి చూసి పట్టుకోవలసి ఉంటుంది ఈశ్వరుణ్ణి. ఏ ఎవరా దీపములు, గుత్తి దీపములు అలా వెలిగేవి ఎవరు అంటే ఆయనే గురువు గారు. ఆ గురువు గారు ఎప్పుడూ ఈశ్వరుడి పక్కనే ఉంటాడు. గురువు అనబడేటటువంటి దీపము లేకపోతే నీకు ఈశ్వర దర్శనము కాదు. ఇది చెప్పడానికే దీపాల కాంతిలో అంటే నూనె దీపము కాని నీతి దీపము కాని, అంతేకాని ఎలక్ట్రిక్ దీపం వేస్తే అంత వేడి అవతల నిలబడినటువంటి స్వామి మీద అదే పనిగా పడదండి, ఎంత తాపం కలుగుతుంది. అయితే దీనికి కలగదా అంటారేమో, దీనికి ఉండే సౌలభ్యం దీనికి ఉంది. ఇది ఊపిరితిత్తుల్ని హృదయ నాడిని శుద్ధి చెయ్యగలదు, అందులోంచి వచ్చే పొగ. కాబట్టి కేవలము ఆ దీప దీపాల వెలుతురులోనే ఈశ్వరుణ్ణి దర్శనం చెయ్యాలి. చేసి బయటికి వచ్చి ఉత్తర క్షణం ఇంటికి వెళ్ళిపోకూడదు. మీరు అందుకే ఎప్పుడూ కొబ్బరికాయ పట్టుకెడతారు. సాధారణంగా రెండే, కొబ్బరికాయ అరటిపళ్ళు. ఈ రెండే ఎందుకు పట్టుకెడతారో తెలుసా అండి? కొబ్బరికాయ దేవాలయంలో మీరు ఇస్తే శిఖని ఎప్పుడు తీయరు. కొబ్బరికాయకి శిఖ తీసేసేయడం అనేటటువంటిది మంచి లక్షణంగా శాస్త్రం చెప్పదు. ఎందుకని అంటే కొబ్బరికాయ దేవుడికి కొడితే గుళ్ళో శిఖతోటే కొడతారు. అంటే పైన పిలకంటారు పీచు, దాంతోటే. ఎందుకో తెలుసా అండి? అదే అఖండ జ్ఞానం. ఆ అఖండ జ్ఞానమున్నప్పుడే మీకు స్థూల సూక్ష్మ కారణ శరీరములను దాటుతాడు. అదే మహామంటప, అర్ధమంటప, ముఖమంటపాలని దాటి ఈశ్వర దర్శనం అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరములను దాటి ఉన్న మహాకారణ శరీరమైన భగవానుని యొక్క దర్శనాన్ని చేసే ప్రయత్నం చేస్తున్నాడు అని గుర్తు. ఇవన్నీ ఎప్పుడు లోకంలో లోకాన్ని లింగంగా నువ్వు తీసుకుంటే, దీన్ని బట్టి వాడిని చూడాలని నువ్వు లోపలికెడితే ఈ కుతూహలంతో చూస్తావు. అది నీకు లేదు, అసలు నీకు ఇలా చూద్దామన్న తాపత్రయం ఉండనే ఉండదు. ఎవడిష్టం వచ్చినట్టు వాడు తిరుగుతాడు. చెప్పులు పట్టుకెళ్ళి గుళ్ళో పెడతారు. ఎవడు ఏ వస్తువులు పట్టుకెళ్ళకూడదో అవన్నీ పట్టుకెడతాడు. తోలు బెల్ట్ పెట్టుకుని గుళ్ళోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక జంతువుని చంపేసి ఆ జంతువు యొక్క చర్మాన్ని ఒలిచేసి, ఒలిచేసిన తర్వాత దాన్ని కోసి ఎండబెట్టి తయారు చేసింది తోలు.
చచ్చిపోయిన జంతువు యొక్క తోలు స్పర్శ నీకు ఉండగా నీకు శౌచం ఎలా సిద్ధిస్తుంది? నువ్వు ఎలా పెడతావు దేవాలయంలోకి? తోలు బెల్ట్ పెట్టుకుని గుళ్ళోకి వెళ్ళి తీర్థం ప్రసాదం తీసుకోవడం అంటే ఎంత దారుణం అండి. ఈశ్వరుడికి ఎదురుగుండా నిలబడి తీర్థం పుచ్చుకుని ఈశ్వరుడు ఎదురుగుండా నిలబడి తాగడం ఏమిటి? కూర్చుని తీసుకోవాలి తీర్థం, అథవా కనీసం వంగైనా పుచ్చుకోవాలి. కూర్చుని లేచేంత సౌకర్యం లేదు, నిలబడి ఉండగా నీకు తీర్థం ఇచ్చారు, కనీసం నువ్వు వంగి పుచ్చుకోవాలి. అసలు తీర్థం నిలబడి పుచ్చుకోనేకూడదు యథార్థాన్ని, కూర్చునే పుచ్చుకోవాలి తీర్థాన్ని. ఇది కుతూహలం ఉన్నవాడు చేసే పని. కుతూహలం లేదు, ఎవడిష్టం వాడి. వెళ్ళామా లేదా గుళ్ళోకి అంతే. ఎందుకు వెళ్ళావు, ఎలా వెళ్ళావు గుళ్ళోకి, ఏం అక్కర్లేదు. నీ ఇంట్లోకి నువ్వు పెడుతున్నావు, ఏం వీధిలో నడిచి వచ్చిన చెప్పులు వేసుకుని పెడుతున్నావా? ఆఫీసులో పనిచేసి వచ్చిన ప్యాంటు చొక్కాతో పడుకుంటున్నావా? ఏం ఎందుకు పడుకో? ఏం విప్పేసి మళ్ళీ పలసటి బట్ట కట్టుకుని ఎందుకు పడుకుంటున్నావు? ఒక డాక్టర్ గారు గోరు చుట్టూ ఆపరేషన్ చెయ్యాలంటే ఆయన అమెరికాలో ఎంఎస్ చదివి వచ్చాడు. ఆయనకేం పెద్ద విశేషమేం కాదు, టక్ చేసుకుని ఉన్నవాడు టక్ చేసుకుని ఉన్నట్టుగా కట్ చేసేసి టక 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 ఆపరేషన్ చేయగలడు. కానీ ఆయన అలా రాడు ఆపరేషన్ థియేటర్లోకి. ఈ ప్యాంటు చొక్కా ఇవన్నీ విప్పేసి గ్లోవ్స్ వేసుకుని దానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సూట్ వేసుకుని అప్పుడు ఆపరేషన్ థియేటర్లోకి వస్తున్నాడు. డాక్టర్ గారు ఎందుకు మర్యాద పాటిస్తున్నాడు? పోస్ట్ మ్యాన్ యూనిఫామ్ లేకుండా పట్టుకొచ్చి నీకు ఉత్తరాలు ఇవ్వలేడా? యూనిఫామ్ వేసుకుని ఎందుకు పట్టుకొచ్చి ఉత్తరాలు ఇస్తున్నాడు? ఒక్కొక్క దాని యందు ఒక్కొక్క గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని నువ్వు నిలబెట్టవలసి ఉంటుంది. నువ్వు నిలబెట్టకపోతే పోయేది ఈశ్వరుడి గౌరవం కాదు, నీ నీవే అంత తెంపరితనంతో ప్రవర్తించిన వాడిగా నీ ఖాతాలో పడుతుంది. కాబట్టి దేవాలయంలోకి వెళ్ళాడు దర్శనానికి అంటే దానికి తగిన మర్యాద పాటించగలగాలి. ఆ మర్యాదతో ఈశ్వరాలయమునందు దర్శనం చెయ్యాలి. కాబట్టి శిఖ, కొబ్బరికాయకు ఉండేటటువంటి శిఖ అఖండ జ్ఞానము. అసలు ఆ జ్ఞానము లేని వాడికి దర్శనం ఎక్కడొస్తుంది? ఆ జ్ఞానము లేని వాడికి ఎలా సిద్ధి కలుగుతుంది? కాబట్టి జ్ఞానముతో ఉంది కాబట్టి కొబ్బరికాయ రెండు కింద పగిలిపోతే నీరు ఈశ్వరుడి మీద పడిపోతుంది. అహంకారమునకు ఆలవాలమైనటువంటి నేనన్న భావనలన్నీ ఈశ్వరుడికి సమర్పణం అయిపోయి మిగిలిపోయింది పెంకుని పట్టుకున్నటువంటి తెల్లటి సత్వం మిగిలిపోయింది. అది కూడా ఈశ్వరార్పణం అయిపోయి, ఈశ్వరా నీ ప్రసాదమైన ఈ సత్వము శుద్ధ సత్వముకు గాక, ఆ కొబ్బరి చెక్క ఒక్కటే పట్టుకుని బయటికి వచ్చేస్తాడు. ఒకటి ఈశ్వరుడికి విడిచిపెట్టేస్తాడు. ఒకవేళ కొట్టేటప్పటికి పెంకుని వదిలేసింది, అప్పటికే కురుడి అయిపోయింది, అది పూర్ణాహుతిలో వేసేస్తాడు. కాబట్టి ఈశ్వర అరటిపండు, అరటిపండే నైవేద్యం ఎందుకు పెడతారు అంటే దుర్వాసో మహర్షి యొక్క భార్య ఆవిడ కదలి. ఆవిడ ఒకరోజు దుర్వాసో మహర్షి సాయంకాలం వేళ నిద్రపోతున్నారు. నిద్రపోతుంటే సంధ్యావందనానికి వేళ దాటిపోతోంది, లేపకపోతే దోషం వస్తుందని ఆవిడ లేపింది.
నిద్రపోతున్న వాడిని తగిన కారణం లేకుండా లేపితే లేపిన వాడికి పాపం వస్తుంది. కాబట్టి ఆవిడ నేను ఎందుకు లేపానో తెలుసా, సంధ్యావందనానికి వేళ దాటుతోంది కాబట్టి లేపచ్చు, అందుకు లేపానంది. నువ్వు చెప్పిన కారణం పూర్తిగా సహేతుకం, అయినా నా నేను కోపధారిని, నువ్వు నన్ను నిద్రలో లేపావు, కోపం వచ్చింది, కాబట్టి నువ్వు బూదివైపోదువుగాక అన్నాడంతే. ఆవిడ బూడిద కుప్పై పడిపోయింది. పడిపోయే ముందు ఆయన అన్నాడు, నాకు కోపంలో నిన్ను శపించేశాను, ఏదైనా వరం కోరుకో అన్నాడు. అంటే ఆవిడంది, ఎప్పటికీ నేను ఈశ్వరుడి దగ్గర నివేదన జరిగే పదార్థమగుదునుగాక, ఒకసారి నన్ను పాతితే మళ్లీ పాతవలసిన అవసరం లేకుండా నేను పెరుగుతుందునుగాక. అందుకే అరటి చెట్టు వేస్తే గెల వేసి తాను చచ్చిపోయి పిలకేసి మళ్ళీ అరటి చెట్టు వచ్చేస్తుంది. కదళి దుర్వాసో మహర్షి భార్య, బ్రహ్మవైవర్త పురాణంలోంచి చెప్తున్నాను నేను. కాబట్టి ఆ కదళి అరటిపండు, అందుకే అరటి పండునే తీసుకొచ్చి నైవేద్యం పెడతారు. దుర్వాసో మహర్షి యొక్క అనుగ్రహం తీరుతుంది, ఋషి సంతోషిస్తారు, దానివల్ల ఈశ్వరుడు సంతోషిస్తారని. అందుకని కొబ్బరికాయ అరటి పళ్ళు పట్టుకెడుతుంటారు, కారణం అది. ఇంకేమీ పట్టుకెళ్ళరా అంటే పట్టుకెళ్ళచ్చు, కానీ ప్రధానంగా కొబ్బరికాయ అరటి పండు పట్టుకెళ్ళ. సరే, ఆ కొబ్బరికాయ అన్న విశేషం చాలా పెద్దదండో, అదో మూడు నెలలు ఉపన్యాసం, దాని జోలి మనకి ఎందుకు కానీ అక్కడ వరకు చాలు. కాబట్టి ఆ కొబ్బరికాయ అరటి పళ్ళు పట్టుకుని ఈశ్వర దర్శనం చేసి తిరిగి వస్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు ఆ ఈశ్వరుణ్ణి చూసి వెనక్కి వెళ్ళిపోకూడదు. అరుగు మీద కూర్చుని కన్నులు మూసుకుని నువ్వు ఎలా గుళ్ళోకి వెళ్ళావో, నీకేమేం కనపడ్డాయో, ఆ దీపాల కాంతిలో ఈశ్వరుడు ఎలా ఉన్నాడో నువ్వు ఇక్కడ ముద్ర వెయ్యాలి. ఇక్కడ ముద్ర వేస్తే ఆ ముద్ర పట్టుకుంటుంది. మీరు చూడండి, ఇంటికి సిమెంట్ చేసేసి పచ్చి సిమెంట్ మీద తాపీతో గీతలు గీశారనుకోండి, ఇలాగా అది ఎండిపోయిన తర్వాత ఇంకా మీరు ఆ గీత చెరపలేరు, అలాగే ఉంటుంది. అలా మీరు దేవాలయంలోనే కూర్చుని కళ్ళు మూసుకుని అంతర్ముఖులై మీరు చూసిన రూపాన్ని ఇక్కడ గీత గీసుకున్నారనుకోండి, అది దర్పణ దర్శనం అంటారు. అద్దంలో చూడడం. ఇక్కడ మనోదర్పణంలో చూడాలి. ఆయన్ని చూసి ఈ కంటి ముందు కనపడినప్పుడు ఎంత పొంగొచ్చిందో ఇక్కడ కంటి ముందు కనపడప్పుడు కూడా అంతకన్నా ఎక్కువ పొంగు పొంగి మళ్ళీ మళ్ళీ నాకు దర్శనం ఇవ్వయా అని అడుగుతూ వెళ్ళలేక వెళ్ళలేక భారమైన అడుగులతో మీరు గృహోన్ముఖులు కావాలి ఆ ప్రీతి చేత. అది దర్శనం. ఎక్కడి నుంచి వచ్చింది ఈ దర్శనం? బయట లింగాన్ని చూశారు మీరు. ఏమిటా లింగం? బయట ఎవరో పెట్టారు ఇవన్నీ. ఇందాక చెప్పానే, చంద్రుల్లో కాంతి, సూర్యుల్లో ఉన్నటువంటి వేడి, ఇందాక పడినటువంటి వర్షంలో దాహాన్ని తీర్చగలిగినటువంటి శక్తి, ఇన్ని ప్రాణులను పుట్టించగలిగినటువంటి శక్తి, మేఘాలకున్నటువంటి ఔదార్యం, చెట్టుకున్నటువంటి ఆకుపచ్చతనం, పళ్ళరసానికి ఉన్నటువంటి తీపి, అంత గొప్ప పండు, దాని మీద తొక్క తోలు ఒలిచేస్తే అందంగా గుండ్రంగా పేర్చబడినటువంటి తొనలు, ఎన్ని పళ్ళు విప్పి చూడండి అన్ని తొనల మధ్యలో ఓ చిన్న పిల్ల తొన, ఆ తొనకి మళ్ళీ పారదర్శ, ఆ పైన పండు యొక్క తొక్క మించి చూస్తే లోపల కనబడదు, తొక్కంతా తీసేస్తే మళ్ళీ ఓ పొర ఇలా దారాలు దారాలుగా ఉంటుంది కమలాఫలానికి. తీసేసి మీరు ఆ పండు పట్టుకుని ఇలా వెలుతురులోకి పెట్టి చూస్తే లోపల పట్టుకున్నటువంటి ఆ చిన్ని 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 తీయగా రసాన్ని దాచుకున్నటువంటి ఆ కంట్లో మందేసుకునేటటువంటి కాయలుంటాయే, అలాంటి చిన్ని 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 చిన్నివన్నీ వరుస క్రమంలో నిలువుగా పేర్చి ఉంచుతాడు. మీరు మళ్ళీ ఆ పారదర్శకంగా ఉన్న తొక్క విప్పితే వాటి మధ్యలో మళ్ళీ ఇలాంటివి మీకు కావాలి కదా, అందుకని గింజలు పెట్టి ఉంచుతాడు. మీరు దాన్ని కొంచెం ఇలా ఇలా నా గింజలు తీసేశారనుకోండి, అదొక్కటే మిగిలిపోతుంది. దాన్ని ఇలా పైకి ఉత్తరించి నోట్లో పట్టుకుని అన్నారనుకోండి, అన్నిటిలోంచి తీపి ఉబుకుతుంది. ఎవరు నిర్మించారు, ఎలా ఎప్పుడు చేశాడు ఇవన్నీ, అసలు ఎప్పుడు పెట్టాడు ఇవన్నీ? ఇంకా పెద్ద పండు అయితే ఇలా అంటే గుడుగుడు గుడుగుడు ఊగుతూ తొనలన్నీ కదిలిపోతుంటాయి. ఇలా అనేటప్పటికీ కమలాపండు సగం డొక్క ఊడిపోతుంది. ఆ తొక్క ఊడిపోయి లోపల అన్ని అలా అందంగా అమర్చినట్టుగా అలా పెట్టుంటాయి. మీరు చూడండి, గింజలు అన్ని తొనల్లో పెడతాడు. దీనికి యాపిల్ పండుని యాపిల్ కటర్తో కోయండి, మీరు ఇలా పైన పెట్టి నొక్కేస్తే మధ్యలోకి స్తంభంలా కట్ అవుతుంది యాపిల్. గింజలన్నీ స్తంభంలో ఉంటాయి, మిగిలిన ఎక్కడా గింజలు ఉండవు. అన్నీ ఒకలా పెడతాడు అనుకుంటున్నారా? యాపిల్ పండులో గింజలు ఒకలా పెడతాడు, బత్తాయి పండులో గింజలు ఒకలా పెడతాడు. సీతాఫలం తియ్యగా ఉంటుంది కదా అని జుర్రుకు తినేద్దామంటే కుదరదు. ఆ నల్ల గింజలు నోట్లో పెట్టు అంటూ ముద్ద మింగి గింజ ఉమ్ముతూ ఉండాలి. దానికో మళ్ళీ కాగితమో పళ్ళెమో ఉండాలి. ఇవన్నీ పట్టుకెళ్ళి ఎక్కడో పొయ్యాలి. అది మీలో మీరు ఇలా కళ్ళు మూసుకొని ఓహో నోరాడించుకుంటూ రమించిపోతూ మీరు డయాబెటిక్ పేషెంట్ కాకపోతే తినచ్చు. కాబట్టి ఎలా పెట్టాడు ఇవన్నీ? అంత గట్టిగా ఉన్న సీతాఫలం ముగ్గిపోయింది అనుకోండి, కవర్లో డజన్ పళ్ళు వేసుకు వెళ్ళిపోయారంటే కింద పళ్ళు అన్ని పచ్చడైపోతాయి. అంత మెత్తతనం వచ్చేస్తుంది. కళ్ళు విప్పిందంటారు, గులాబీ రంగులో ఇలా కళ్ళు విప్పేసి ఆ నేను సిద్ధం ఇక బుచ్చేసుకోండి అన్నట్టు ఉంటుంది, ఎదురు చూస్తున్నట్టు. కోసేశాక కూడా అలా ముగ్గడం అన్న అందం ఎవడు పెట్టాడు? అరే ఎవడ్రా ఇవన్నీ చేసిన వాడు? ఈ మహాశిల్పిని నేను చూడాలి అని మీకు అనిపిస్తే ఈ లింగం ఆ లింగం చూడడానికి పనికొస్తుంది. ఆ ఆర్తి, ఆ పొంగు మీరు చూడ్డానికి మీకు ఎక్కడ లింగం లేదు నాకు చెప్పండి ఇప్పుడు. అది మహాలింగము అన్నారు. అందుకే.